దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతయు మనం చేయు ప్రయత్నాల్లోనూ పనుల్లోనూ రాకపోకల్లో దేవుని కాపుదల, భద్రత, క్షేమము మనకు తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతిరోజు అనేక ప్రార్థనలు మనం చేస్తూ ఉన్నాము. దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తున్నాడు కదండి. మీ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అదే రీతిగా మీరు ఒక లైక్ చేసినట్లయితే అనేక మందికి వీడియో రికమెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రీతిగా మనం దేవుని దగ్గర మనల్ని మనం తగ్గించుకొని ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మన దేవుని దగ్గర నుంచి జవాబును పొందుకోగలుగుతామండి. ఈ రోజంతా దేవుడి క్షేమం మనకు తోడుగా ఉండేలాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. రాత్రంతయు భద్రపరిచి క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి సజీవంగా లేపిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్నామయ్యా. ఈ లోకమతి భయంకరమైన స్థితిలో ఉంది ప్రభా. ఏ క్షణమున ఏది సంభవించినో తెలియని స్థితిలో మేము ఉన్నామయ్యా. నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన మమ్మల్ని భద్రపరుచుతున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకుని మా ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి నాయన. ఇరుగు పొరుగు వారితో సన్నిహితము కలిగి జీవించటం మాకు నేర్పించండి. ప్రేమ నా తండ్రి, సంతోషము సమాధానము కలిగిన జీవితం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ప్రతిరోజు అనేక ప్రార్థనలు మా ప్రియబిడ్డలు మేము ఏకయించి ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థనలు అంగీకరించండి నాయన. జవాబును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు. సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలయ. ఎక్కువనే నీ పాదాలు వెతుకుట మాకు నేర్పించండి నాయన. నోరు తెరిచి మా పెదవులతో నిన్ను స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, అంత్య దినములు అపాయకరమైన దినములు మేము ఉన్నాము నా తండ్రి. ఏ దినమున ఏది సంభవించునో తెలియని దినాల్లో ఉన్నాయా. దినములు చెడ్డవి గనక సమయాన్ని సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి జీవించమన్నావు ప్రభా. మేము జ్ఞానముతో నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన, జరగబోయే వాటి సంగతులను తెలియపరచాలంటే నా తండ్రి నీతో సహవాసం కలిగిన ఆయన నీ వాక్యలేఖనములు చదివినప్పుడు ప్రభా నాయన జరగబోయే వాటికి కూడా నా తండ్రి గ్రహించుకోగల జ్ఞానాన్ని నువ్వు మాకు ఇస్తానని చెప్పుచున్న దేవుడు ప్రభా నా తండ్రి. అదే రీతిగా ఏ సమయానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగాల మా జీవితంలో ప్రభా, నీతో సహవాసం చేసినప్పుడు, నీ వాక్య గ్రంథమును చదివినప్పుడు ప్రభా నా తండ్రి, నీ యొక్క నా తండ్రి సమయోచితమైన ఆలోచన, లెస్సైన జ్ఞానమును ఇచ్చి మమ్మల్ని నడిపిస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు, మా చేయి పట్టి మాకు ముందుగా నడవగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నాయన. ఆకాశముకి ఎక్కిన నేను అక్కడ ఉంటాను నాయన, నా తండ్రి సముద్రం అగాధములో ఉన్నను నేను అక్కడ ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, మేము ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడు ప్రభా. రేపటి గురించి చింతించొద్దన్నావు ప్రభా. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు, కోయవు, గరసలున దాచుకోవని మాట్లాడుచున్నావయ్యా. రేపటి గురించి మీకు ఎంత చింత ఎలా అని మాట్లాడుచున్నావయ్యా. మమ్మల్ని పోషించువాడవు నీవే ఉండగా మమ్మల్ని చింతపడకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి. సర్వశక్తివంతుడవు నాయన, సర్వజ్ఞానివి, సర్వవ్యాప్తివి నా తండ్రి, సర్వంతర్యామి, సర్వేశ్వర తండ్రి నీకే స్తోత్రములు. శాంతి స్వరూప నా తండ్రి, సమీప బంధువైన దేవానికి స్తోత్రములు నాయన. సజీవుడు అయిన దేవుడు ప్రభా, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రము నాయన. ఇంకా కాలము నా తండ్రి బహు కొంచెమే ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చునని వాగ్దానం చేస్తున్న దేవుడు, మా కొరకు మేఘారుడై రానయున్న దేవుడవు నాయన. యూదాగోత్రపు సింహమై ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు నీయందే గుప్తమై ఉన్నాయని వాగ్దానం చేస్తున్న దేవుడు మమ్మలను జ్ఞాపకం చేస్తాను. నీ సంతానమును ఇసుక వలెను నా తండ్రి విస్తారముగు నీ గర్భఫలములను దాని రేణువుల వలెను విస్తరింపచేతునని ప్రభా, నా సన్నిధి నుండి నిన్ను కొట్టివేయబడదు అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ సన్నిధి కృపాకాంతి మా క్షేమములు వెంట వచ్చినట్లు సహాయం దయచేయండి నాయనా. నా తండ్రి నేను ప్రభా నా తండ్రి మీరే సహాయం దయచేయండి. శోధన సహించువాడు ధన్యుడు, ఆ శోధన నిలిచిండువాడే ప్రభు తన్ను నా తండ్రి ప్రేమించినానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా నాయన. ప్రభు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవని నా తండ్రి వాగ్దానం చేస్తున్న యేసయ్యానికి స్తోత్రములు నాయన. మా ప్రార్థనలు నా తండ్రి నాయన మేము మర ఆలకించమని కోరుచున్నాము నాయన. నీతిమంతుల నివాస స్థలం ఆశీర్వదించబడినట్లుగా మా నివాస స్థలములు ఆశీర్వదించబడాలంటే నా తండ్రి నీ సన్నిధిలో తగ్గింపు స్వభావం మాకు దయచేయండి. నీతిని కాపాడుకొనుట మాకు నేర్పించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాను గనుక మీ చింత యావత్తు నాయన నా మీద వేయమని మాట్లాడుచున్న దేవుడు నాయన, మా చింత నీ మీద వేసే కృపను దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నాయన. శాంతి అనుగ్రహించు నా తండ్రి. వెళ్ళుచున్నాను, శాంతిని మీరు అనుగ్రహించమని ఉన్నావు ప్రభా. మేము శాంతిని అనుగ్రహించుకునే కృపను దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన. నది తీరములో తోట వలె యెహోవా నాటిన ఆ తండ్రి అగరు చెట్టు వలె నా తండ్రి నీళ్లు యుద్ధాన్న దేవదారు వృక్షము వలె నా తండ్రి మమ్మల్ని అభివృద్ధి చేస్తానన్నావు నాయన, ఎదుగుదల చేస్తానన్నావు ప్రభా. నీకు స్తోత్రము నాయన.
నా తండ్రి నాయనా నీకు స్తోత్రములు ప్రభా. నీతో కూడా నివసించి మీలో ఉండి నివసిస్తున్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకొని కుమారులుగా నీ కుమార్తెలుగా మేము ప్రవచించెదరు, యవనస్తులు దర్శనమును నా తండ్రి చూచెదరని మాట్లాడుచున్నావు ప్రభా. వృద్ధులు కలలు కందురుని మాట్లాడుచున్నావు నాయన. దినములో నా తండ్రి దాసుల మీద, నీ దాసురాండ్రుల మీద నీ ఆత్మను కుమ్మరించి నా తండ్రి ప్రవచించే వారిగా ఉంటారని మాట్లాడుచున్న దేవుడు, అటే ప్రవచనాత్మను కలిగి దర్శనములు చూడగల శక్తిని దయచేయండి నాయన. మమ్మల్ని మేము పరిశుద్ధంగా కాపాడుకున్నప్పుడు మాత్రమే నాయన నీ యొక్క దర్శన భాగ్యమును మేము చూడగలుగుతాం కదా ప్రభా. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా ఏ దోషములు మాలో లేకుండానట్లు నాయన మమ్మల్ని మేము సరిచేసుకున్నట్టు నేర్పించండి నాయన. మా తండ్రి బిడ్డలుగా కుటుంబాలుగా నిన్ను ఆరాధించడం మాకు నేర్పించండి. కుటుంబ సహితము నీ సన్నిధిలో నాయన మోకాళ్ళ నుంచి ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మా ప్రియ బిడ్డలు ఈరోజు ఉదయం నుంచి రాత్రికాల సమయం వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారో, ఏ ఆలోచనలు గుండా వెళ్ళుచున్నారో, ఏ కార్యములు తలపెట్టుచున్నారో ఆ కార్యములన్నీ సఫలమవుటకు సహాయం తెచ్చి రాకపోకల భద్రతను అనుగ్రహించి దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్న వారి మార్గాల్లో మీరే తోడుగా ఉండి వారి గమ్యాన్ని చేరు వరకు నువ్వే క్షేమంగా ఉంచి నడిపించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా ప్రభా, ఏ బిడ్డలైతే జాబ్స్ కోసం, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారో వారి విషయంలో కార్యము జరిగించండి. ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్న బిడ్డలకు జాబును సిద్ధపరచండి. గవర్నమెంట్ జాబ్స్ కొరకు సిద్ధపడుచున్న వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. జాబు చేసిన వారి పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. వారికి నాయన ఇంక్రిమెంట్స్ విషయం జ్ఞాపకం చేసుకో. మంచిగా ఇంక్రిమెంట్స్ వేసి వారి శాలరీ పెరుగుటకు సహాయం తెచ్చి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. వారికి మంచి ప్రమోషన్ పొందుకునే జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి ఇబ్బందులు కలగకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, లోకరక్షకుడు, సింహాసన సీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, మా ప్రార్థన అంగీకరించండి. వివాహ సంబంధాల కోసం సిద్ధపడిచిన వారి పక్షాన కార్యము చేయండి నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నాయనా జ్ఞాపకం చేసుకో, మా యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండా లోకం వైపు పడిపోకుండానట్లు వాళ్ళని క్షేమంగా భద్రతను, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. మత్తుపానులకు బానిసలు కాకుండానట్లు వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఈ లోకంలో యవనస్తులు బహుభయంకరంగా పాడైపోయారయ్యా. వారికి మంచి స్నేహితులను, మంచి రూమ్మేట్స్ను సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభు. మా ప్రియబిడ్డలు ఎంతోమంది దూర ప్రాంతాల్లో హాస్టల్లో ఉండి చదువుచున్న వారు ఉన్నారు. వారి చుట్టూ నీ కావలి ఉంచండి ప్రభు. అక్కడ చదువుచుండగా నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి నాయన. నాయన రా తండ్రి, జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ప్రభు. ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుచున్న వారి పక్షాన కార్యం జరిగించండి.
రాసిన వారు మంచి రిజల్ట్ను పొందుకునే జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్న. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో బాధపడుచున్న వారి పక్షాన కార్యములు జరిగించండి. వారి పక్షాన నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి ఏ కీడు లేకుండానట్లు సహాయం దయచే మా పరిస్థితులన్నీ నీకు అప్పగిస్తున్నామయ్యా. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారాల్లో మెలకువలను అనుగ్రహించండి. సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఆయా వృత్తుల్లో ఉండి పనులు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. వారి వృత్తి బట్టి, వారు చేయుచున్న పనులు బట్టి న్యాయబద్ధంగా పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న. ప్రతి విధమైన అవసరతను తీర్చి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యం జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్న. వ్యవసాయ పనులు చేసేవారిని జ్ఞాపకం చేసుకో. వారి తోడుగుండా నడిపించండి నాయన. వారి కష్టార్జితమును ఆశీర్వదించమని కోరుచున్నాం ప్రభా. సహాయకుడు, సంరక్షకుడు అయిన నా దేవా, నీకే స్తోత్రములు ప్రభా. ఉదయకాలం మేము చేస్తున్న ప్రార్థనలన్నీ నీ రాజ్యానికి చేర్చుకుని మాకు జవాబిస్తారని నమ్ముచు నాయన. మరలా రాత్రికాల ప్రార్థన సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి వేకువజామున లేసి నిన్ను స్తుతించి నాయన గణపరిచే వారిగా మమ్మలను సిద్ధపరిచి ప్రతిరోజు నీ నామాన్ని గణపరిచి స్తుతించి ఆరాధించే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహిస్తామని నమ్ముచు ప్రభా. ఈరోజు నీ సన్నిధిలో మేము అడిగి ఉన్న విన్నపాలన్నీ మాకు తన పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.